డెలివరీ అవ్వగానే ప్రతి అమ్మాయికి వాళ్ళ అమ్మో, అమ్మమ్మో, నాయనమ్మో ఒక ఆభరణం మాత్రం డెఫినెట్ గా ఇస్తారు. అదేంటో తెలుసా? ఇవి కాటన్ బాల్స్. ఇది వాళ్ళు ఇచ్చే ఆభరణాలు. ఇది ఇద్దరు పేషెంట్ స్టోరీయే కాదు, చాలా మంది అమ్మాయిలకి ఇదే స్టోరీ అన్నమాట. పొద్దున ఒక ఇద్దరు పేషెంట్స్ వచ్చారు. ఏంటంటే డెలివరీ అయ్యి ఒక వారం అయింది. చక్కగా ఇద్దరు చెవుల్లో ఇంత ఇంత దూదులు పెట్టుకొని బందోబస్తుగా చక్కగా మఫ్లర్లు వేసేసుకొని వచ్చారు. ఏంటమ్మా ఎందుకు పెట్టుకున్నావు దూది అని అంటే ఏమందో తెలుసా? మేడం చెవుల్లో దూదులు పెట్టుకోకపోతే చెవుల్లోంచి గాలి వెళ్ళిపోయి తల పెద్దదైపోతుంది అని. ఇంకొక అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా? మేడం చెవుల్లో దూదులు పెట్టుకోలేదంటే గాలి ఇలా పొట్టలోకి వెళ్ళిపోయి పొట్ట ఇంకా పెద్దదైపోతుంది అని. నవ్వొస్తుందా చూస్తుంటే? పొద్దున్న నాకు అలాగే అనిపించింది. కాకపోతే మీరు అనుకుంటున్నట్టు చెవుల్లో ఏమీ లేకుండా డైరెక్ట్ గా గాలి లోపలికి వెళ్ళిపోయేలాగా అలా ఏం ఉండదు. మన చెవుల్లో అడ్డంగా ఇయర్ డ్రమ్ అనేది ఉంటుంది అనమాట. ఫస్ట్ థింగ్, గాలి ఎక్కడికి వెళ్ళదు, గాలి ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్ది అంతే. అండ్ సెకండ్ థింగ్, పెట్టుకోవడం వల్ల వచ్చే నష్టాలు చాలా ఉన్నాయి తెలుసా? అవేంటంటే దూది కంటిన్యూస్ గా లోపల ఉండటం మూలాన చెవుల్లో చెమ్మ పట్టేసి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవటము, లేదంటే చెవు నొప్పి రావటము. ఇంకొకటి ఈ చెవుల్లో ఒక్కొక్కసారి బాగా చీమ్ పట్టిపోయి చీమ్ కారుతూ కూడా ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్స్ అన్నిటికీ ఈ చిన్న దూది మూల కారణం అవుతుంది. నెక్స్ట్ టైం నుంచి డెలివరీ అయిన వెంటనే ఈ ఆభరణాలు ఎవరైనా ఇస్తే దండం పెట్టి వద్దని చెప్పండి. Hope this video is helpful. Thank you.